నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. దూరం దూరం దాకా అన్ని ట్యాక్సీ ప్లేట్ బండ్లే. అందులో ఇన్నోవా క్రిస్టల్ ఉన్నాయి, హోండా అమేజ్లు ఉన్నాయి, కియా కరెన్స్లు ఉన్నాయి, అండ్ డిజైర్లు ఉన్నాయి, వ్యాగనార్లు ఉన్నాయి, పెట్రోల్ కమ్ సిఎన్జి ఉన్నాయి, డీజిల్ బండ్లు ఉన్నాయి. ఇన్నోవా క్రిస్టల్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. నేను ఒక బండి అమ్మకానికి ఉందంటే మనకు తెలిసిన ఒక మిత్రుడు కావాలంటే చూద్దామని వచ్చిన. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై రిజిస్ట్రేషన్, ఒక లక్ష తొంభై నాలుగు వేల ఒక వంద నలభై తొమ్మిది, complete showroom track, steering controllers, voice commanding, company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, ఇంటీరియర్ సీట్ కవర్లు ఏమి వేయించుకోలేడు కస్టమర్. సెవెన్ సీటర్, ఇది మన దగ్గర వన్ ప్లేట్ అవుతుంది. ఇది యాడ్ బ్లూ బండి కాదు సార్, యాడ్ బ్లూ బండి కాదు, నార్మల్ బండి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Four power windows, power steering, mirror adjustment button, front glass ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. Diesel engine, manual transmission, five speed gear box, seven seater బండి. కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకున్నాడు customer. Two point four G Haryana number. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. వెనకాల బంపర్ పెయింట్ అయింది. Dickey door original, dickey glass original, డిక్కీకి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సెవెన్ సీటర్ డీజిల్ బండి, Toyota Innova Crysta two point four G auto sorry G manual. భయ్యా నికాల్ the plate. రెండు వేల పంతొమ్మిదిలో తయారైంది, రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. వైట్ కలర్, టూరిస్ట్ ట్రావెల్స్ బండి, మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, సీట్ కవర్లు వేయించుకోవాలి. ఇదివరకు చిన్నగా ఇక్కడ వర్క్ అయింది, డ్యామేజ్ ఉంది, వర్క్ ఏం కాలే, ఒరిజినలే. నేనే సామ్నే का रहने दो, పీచే కా నికాల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. సిఎన్జి కమ్ పెట్రోల్ ఎర్టిగా ఉంది. అక్కడ ముంగట కియా కరెన్సీ ఉంది, ఎల్లో బోర్డు ఎన్నికలదో చెప్పండి. ఇలా డైరెక్ట్ కస్టమర్ బండి, పార్టీ ఇంటికి వచ్చి వీడియో తీస్తున్నా. బానట్ ఒరిజినల్, ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ పాన పెట్టలేదు సార్, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు, బంపర్ కూడా ఒరిజినల్ ఉంది. టూ పాయింట్ ఫోర్ జీ ఏ పక్కన చూడదు. Two point four G Toyota Innova Crysta, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇది రిజిస్ట్రేషన్కు మూడు లక్షలు అవుతాయి, వైట్ బోర్డ్ అవుతుంది. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. రెండు లక్ష లక్ష తొంభై నాలుగు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీ మీటర్ బ్యాక్ కాలేదు. ఇది మూడు లక్షలు తిరిగినా ఏం కాదు. నేను నా సొంతం బండి మూడు లక్షల అరవై వేలు తిప్పి అమ్మిన. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి.
టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. వైట్ కలర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఈ బండి ఎన్ఓసి రావడానికి వన్ మంత్ పడుతుంది, ఆగాలి. Yellow board. Interest ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. బంపర్ ఇక్కడ పెయింట్ అయింది, డ్యామేజ్ ఉంది. హెడ్లైట్ కూడా పెయింట్ పడ్డది, ఒరిజినల్ హెడ్లైటే కంపెనీది. Two thousand nineteen manufacturing, twenty twenty January registration, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీలో పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుర్రు, బార్గెనింగ్ ఉంది. Two thousand nineteen manufacturing, twenty twenty registration, Toyota Innova Crysta two point four G, yellow board. మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. కస్టమర్ ధర పదకొండు డెబ్బై ఐదు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.